అంటే తక్షణ ప్రతిఫలము కనబడని ప్రయాసపడుతున్నాడు. అంటే కష్టమైతే ఉంటుంది కానీ లాభం ఏం కనపడతలా. ఇక్కడి కష్టానికి అక్కడ లాభం వచ్చుద్ది అని వాక్యం తెలిసి కష్టపడుతున్నాడంట. దేవునికి స్తోత్రం చెప్పండి. ఒక్క అబ్రాం గారినే కాదండి, భక్తులందరినీ చూడండి, వాళ్ళు ఆ బహుమానం కోసం ఇక్కడ ప్రయాసపడ్డారు. నా భాష మీకు అర్థమవుతుందా? ఆ బహుమానం కోసం ఈ ప్రయాస. మోషే గారు ఎందుకు వదిలేశాడు? ఐగుప్తు కుమార్తె కుమారుని అనిపించుకోలేదుగా. ఏ ఎందుకని? ప్రతిఫలముగా కలగబో బహుమానం ఉంది. ఎక్కడ వస్తుంది బహుమానం? అది ఐగుప్తులో రాదు, మిద్యానులో రాదు, అరణ్యంలో రాదు, పరలోకం వెళ్ళాక వస్తుంది. పౌలయ్య గారు కూడా పిచ్చోళ్ళ తిప్పలు పడుతున్న సంఘస్థులందరూ బాధపడితే ఏమన్నాడు? నేను తెంగరోనేం కాదు, గాలికేం ప్రయాస పట్టలేదు, ఉన్నతమైన పిలుపున కలుగు బహుమానము పొందవలని గురి యొద్దకే పరిగెడుతున్నాను. అందరూ ఏదో బహుమానం కోసం ప్రయాసపడ్డారు. నేను అనేది.